Audio, Audio Jungle. Audio Jungle.
భారతదేశంలోని ప్రతి ఆలయానికి చాలా ప్రాముఖ్యత, సొంత ప్రాముఖ్యత ఉంటుంది. కొన్ని దేవాలయాలు కొన్ని రహస్యాలతో కూడా ఉంటాయి. కొన్ని దేవాలయాల్లో శబ్దం వినపడుతుంది. కొన్ని దేవాలయాల్లో శివలింగం లేదా విగ్రహాల సైజు పెరుగుతుంది. ఇలా అనేక రహస్యాలు దాచుకున్న ఆలయాలు, మిస్టరీ ఆలయాలు నేటికీ ఛేదించలేకపోయారు అనేక మంది. అటువంటి రహస్యమైన దేవాలయాలలో ఒకటి కాలభైరవ ఆలయం. ఈ ఆలయం వెలుపల ఏడాది పొడవునా మద్యం అమ్ముతారు. అంతేకాదు, ఈ ఆలయంలో ఉన్న విగ్రహం మద్యం తాగుతుంది కూడా. రహస్యాలతో నిండిన ఈ ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. ఈ ఆలయం పేరు కాలభైరవ ఆలయం. శివుడి ఐదో అవతారంగా కాలభైరవ స్వామిని పరిగణిస్తారు. ఈ ఆలయంలోని కాలభైరవ విగ్రహం సుమారు ఆరు వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయంలో కాలభైరవుడికి మద్యాన్ని సమర్పిస్తారు. ఈ నమ్మకం కారణంగా సంవత్సరం పొడవునా ఆలయం వెలుపల మద్యం విక్రయిస్తారు. ఈ ఆలయంలో దేవుడికి మద్యాన్ని నైవేద్యంగా సమర్పించే సంప్రదాయం ఉంది. ప్రతిరోజు కాలభైరవుడికి మంత్రాలు జపించిన తర్వాత దాదాపు రెండు వేల మద్యం బాటిళ్లు సమర్పిస్తారు. కాలభైరవుడి మద్యపానం చేస్తాడు కాబట్టి ఈ ఆలయ రహస్యాన్ని ఇప్పటికూ పరిశోధనలు చేస్తున్న పురావస్తు శాఖ కూడా కనిపెట్టలేదు. ఇక్కడ కాలభైరవ స్వామి మద్యం తాగే అలవాటు శతాబ్దాలుగా వస్తోంది. హిందూ దేవతలను, దేవుళ్లను ఆరాధించడానికి ఒక ప్రత్యేక రోజు ఉంటుంది. అలాగే కాలభైరవ స్వామిని పూజించడానికి ఉత్తమ రోజులు ఆదివారం, మంగళవారం. ఈ రెండు రోజుల్లో కాలభైరవుడి ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు వస్తారు. కాలభైరవుణ్ణి ఆరాధించడం వల్ల జీవితంలో ఏర్పడిన బాధలు తొలగిపోతాయి. శనీశ్వరుడి కోపాన్ని కూడా శాంతపరుస్తుంది. పురాతన కాలంలో తాంత్రికులు మాత్రమే తమ తాంత్రిక కార్యక్రమాలు నెరవేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చేవారు. అయితే కొంతకాలం తర్వాత ఈ ఆలయం సామాన్యుల దర్శనానికి తెరిచారు. ఈ ఆలయానికి చెందిన రహస్యాలు, అద్భుతాల కారణంగా ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం కాలభైరవుడు శివుడి రక్తం నుంచి జన్మించాడు. తర్వాత ఈ రక్తం రెండు భాగాలుగా విభజించారు. అందులో ఒకటి బతుక భైరవుడికి, మరొకటి కాలభైరవుడికి జన్మించింది. ఇందులో బతుక భైరవుని బాలరూపమని, కాలభైరవుడి యువరూపంగా భావిస్తారు.